సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము శంకరులు మొదటి భాగము. ఆరు రెండు రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. శంకరులు మూసిన తలుపుల గుండా లోపలికి వచ్చుట చేత ఆయనను పరబ్రహ్మమని నిర్ణయించలేము. ఏలననగా శాంబరీమాయలను తెలిసిన రాక్షసులు సైతము అట్లు ప్రవేశించగలరు. కావున అష్టసిద్ధులను బట్టి పరమాత్మను నిర్ణయించలేము. అయితే అష్టసిద్ధులను ప్రదర్శించుట చేత అవి చేతకాని మానవుల నుండి స్వామిని వేరుపరచవచ్చును. ఉదాహరణకు ఒక క్లాసులో కొందరు విద్యార్థులు ఉన్నారు. అందులో కొందరికి పది ఎక్కములు మాత్రమే వచ్చును. వారికి పదకొండవ ఎక్కము రాదు. మరి కొద్దిమందికి పంతొమ్మిది ఎక్కములు మాత్రమే వచ్చును. వారికి ఇరవైవ ఎక్కము రాదు. ఒక విద్యార్థికి ఇరవై ఎక్కములు వచ్చును. ఆ విద్యార్థి క్లాసులో ఉన్న విద్యార్థులనందరినీ ఓడించి అత్యుత్తమునిగా తన్ను తాను నిరూపించుకొనవలెను. పది ఎక్కములు మాత్రమే వచ్చు విద్యార్థుల ముందు పదకొండవ ఎక్కమును మల్టిప్లికేషన్ టేబుల్స్ చదివి వారికి ఆ ఎక్కము రాదని వారిని ఓడించినాడు. వారిని ఓడించుటకు పంతొమ్మిదవ ఎక్కము చదువనక్కరలేదు. ఆ తరువాత పంతొమ్మిదవ ఎక్కములు వచ్చిన విద్యార్థుల ముందు ఇరవైవ ఎక్కమును చదివి వారికి ఆ ఎక్కము రాదని వారిని ఓడించినాడు. వారి ముందు పదకొండవ ఎక్కమును చదువరాదు. ఎలననగా వారును పదకొండవ ఎక్కము చదువగలరు. కావున వారిని పదకొండవ ఎక్కములో ఓడించుట కుదరదు. ఇదే విధముగా సిద్ధుల చేతగాని సామాన్యులైన మానవులకు సిద్ధులను చూపిన చాలును. వారు పరమాత్మను గుర్తించి విశ్వసించి పరమాత్మకు సేవకులుగా మారుదురు. కావున పాండిత్య జ్ఞానము కలిగిన పండితుల ముందు జ్ఞానమును ఎంత ప్రదర్శించినను వారు పరమాత్మను గుర్తించుట చాలా కష్టము. కావుననే శంకరులు మంచి పండితులైన తన శిష్యుల ముందు జ్ఞానమును ప్రదర్శించి బోధ చేయలేదు. ఎంత బోధ చేసినను వారికి ఎక్కుట కష్టము. ధనవంతుని ధనము చూపి ఆకర్షించలేము. అట్లే పండితులకు జ్ఞానులు తత్వజ్ఞానము లేని వారైనను తత్వజ్ఞానమును చూచి అంతగా ఆకర్షింపబడరు. తొంభై రూపాయలు ఉన్నవాడు వంద రూపాయలు ఉన్నవానిని చూచి ఆకర్షింపబడడు. తొంభై రూపాయలు ఉన్నవాడు వంద రూపాయలు ఉన్నవాని చేతిలో ఉన్న కర్రను చూచి భయపడును. ఏలననగా వాని చేతిలో కర్ర లేదు. ఆ కర్రను చూచి దాసోహం అనును. కావున పండితులైన తన శిష్యులకు శంకరులు ఇన్నిసార్లు తత్వజ్ఞానము బోధించినను వారు శంకరులకు దాసోహం అనలేదు. ఆయన శిష్యులకు చెప్పిన తత్వజ్ఞానము ఏమి అనగా, శృతులలో బ్రహ్మమును పురుషుడు అను శబ్దము చేత పిలుచుట జరిగినది. పురమునందు అనగా దేహమునందు వ్యాపించి ఉన్న చైతన్యమే పురుషుడు అని పురుష శబ్దము యొక్క అర్థము. కావున పురుషుడు అనగా జీవుడు. అయితే బ్రహ్మము పురుషుడైనప్పుడు అనగా జీవుడైనప్పుడు ఆ జీవుడు జీవులందరిలోనూ అత్యుత్తముడై ఉండును. కావున పురుషోత్తముడు అనబడుచున్నాడు. కావున ఇచ్చట పరమాత్మ యొక్క లక్షణములు రెండున్నవి. జీవుడగుట, జీవులలో అత్యుత్తముడగుట. ఉదాహరణకు ఇరవై ఎక్కములు వచ్చిన విద్యార్థి పేరే రాముడు అని అన్నాము. క్లాసులో రాముడిని గుర్తించుటకు రెండు లక్షణములున్నవి. మొదటి లక్షణము ఆ క్లాసులో ఉన్న విద్యార్థి అను లక్షణము. ఈ లక్షణము చేత క్లాసులో ఉన్న విద్యార్థులలోనే రాముడున్నాడు. రోడ్డున పోవు మనుష్యులలో రాముడు లేడు. కావున విద్యార్థి అను లక్షణము చేత రాముని గుర్తించుటకు బయట వెతకనక్కర్లేదు. ఆ క్లాసులోనికి పోయినచో మనకు రాముడు లభించును. కావున ఈ మొదటి లక్షణము చేత రాముని గుర్తించు ప్రయాస చాలా వరకు తగ్గినది. అయితే ఈ మొదటి లక్షణము చేత రాముడిని పూర్తిగా గుర్తించుటకు వీలు లేదు. ఏలననగా క్లాసులో అరవై మంది విద్యార్థులున్నారు. వీరిలో ఒక్కడే రాముడు. ఆ ఒక్కరిని గుర్తించుటకు రెండవ లక్షణము అవసరము.
రెండవ లక్షణము ఇరవై ఎక్కములు వచ్చిన విద్యార్థియే రాముడు. అప్పుడు ఎక్కముల పరీక్ష పెట్టవలెను. దానిలో అందరినీ ఓడించి తనకు మాత్రమే ఇరవై ఎక్కములు వచ్చునని పైన చెప్పిన విధముగా నిరూపించుకున్న విద్యార్థిని రాముడని గుర్తించవలెను. అయితే ఈ విధముగా ప్రజ్ఞానం బ్రహ్మ అను మహావాక్యము చేత పరమాత్మ సృష్టిలోని ఏ జడ పదార్థము కాదని తెలుసుకొనవలయును. అయితే చైతన్యము గల జీవులు అనేక వర్ణములుగా ఉన్నవి. కావున జీవుడు బ్రహ్మము అని చెప్పినంత మాత్రమున క్రిమి కీటక పశు పక్షి నరాది జీవుల వర్గములలో పరమాత్మ ఏ వర్గములో ఉన్నాడని అనుమానము వచ్చును. క్రిమికీటకాదులన్నీయును జీవులే, అవి పాపజన్మలు. పరమాత్మ పాపజన్మల వర్గములో ఉండడు. ఈ సృష్టిలో అత్యుత్తమమైన జన్మ నరజన్మయేనని నిశ్చయముగా నిరూపించవచ్చును. నరజన్మల కన్నను దేవతలు ఇంకనూ పవిత్రులైన వారు. అట్లే పశు పక్షి నరాది జన్మల కన్నను అతి నీచమైన పాపిష్టి జన్మలు రాక్షసులు. అయితే ఈ సృష్టిలో దేవతలు రాక్షసులు ఎక్కడనూ కనబడుటలేదు. కావున మానవులలోనే దేవతలు రాక్షసులు ఉన్నారు. కావున మానవులను మరలా మూడు అవాంతర వర్ణములుగా విభజించవచ్చును. మొదటివారు కేవల పుణ్యకర్మ స్వరూపులైన సత్వగుణులగు మానవులు. వీరే అతి పవిత్రులై దేవతలనబడుచున్నారు. ఇక రెండవ వారు పాపపుణ్య మిశ్రమములై రజోగుణులైన నరులు. వీరే మానవులు అని పిలువబడుచున్నారు. ఇక మూడవ వారు కేవలము పాపస్వరూపులై తమోగుణులైన రాక్షసులు అనబడు మానవులు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.